హలో అండి అందరికీ, welcome to my channel Rishitej natural vlogs. ఇవాళ vlog వచ్చేసి మండే రోజు పూజ vlog అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఈరోజు వీడియోలో మొత్తం పూజకు సంబంధించిన విషయాలు, అలాగే పూజ మందిరం cleaning, అలాగే పూజలో పాటించాల్సిన కొన్ని నియమాలు అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ఇక్కడ టైం వచ్చేసి కరెక్ట్గా 4 అయిందండి. నైటే అలారం పెట్టుకొని 4కే లేచాను అనమాట. ఇంకెందుకంటే మార్నింగ్ పిల్లలకి స్కూల్ ఉంది కదా, ఇంకా లేట్ అయిపోతుంది అనేసి ఇంకా ఎలాగో పూజ చేసుకోవాలి కదా అని ఇంకా ఎర్లీగా లేచానండి. నార్మల్ డేస్లో అయితే ఇన్ని రోజులు పూజ ఏం చేయలేదు కదా, 5:30కి అలా లేస్తే కానీ పిల్లలకి లంచ్ బాక్సులు అలాగే మా వారికి కూడా రెడీ చేయగలను. అందుకే ఇంక ఈరోజు కొంచెం ఎక్కువగా వర్క్ ఉంటుంది కదా అనేసి ఇంకా 4కే లేచానండి. ఇంకా లేచిన తర్వాత ఇంక ఇవన్నీ cleaning చేసుకుంటున్నాను. ఇంకా ఆల్మోస్ట్ అన్నీ సండే రోజే క్లీన్ చేసేసుకున్నానండి. ఓన్లీ దేవుని మందిరం అలాగే దేవుని ఫోటోలు మాత్రమే క్లీన్ చేయాలన్నమాట. ఎప్పుడైనా మనం దేవుని పటాలు క్లీన్ చేసిన తర్వాత ఆ రోజు ఖాళీగా ఉంచకుండా దీపం అయితే పెట్టుకోవాలండి. అందుకే నేను నిన్న క్లీన్ చేయలేదనమాట. ఇంకెలాగో ఈరోజు సోమవారం ఏకాదశి వచ్చింది, మంచి రోజు కదా అనేసి ఇంక ఈరోజు పూజ చేసుకుందామనేసి ఆగానమాట. ఇంకా అదొక్కటి క్లీన్ చేయకుండా పెండింగ్ అయిపోయిందనమాట. ఎప్పుడైనా సరే పూజ చేసుకునేటప్పుడు ముందు రోజే అన్నీ క్లీన్ చేసేసి పెట్టుకుంటారు చాలామంది. దేవుని ఫోటోలు, మందిరం ఇవన్నీ క్లీన్ చేసినప్పుడు కనీసం ఒక్క దీపమైనా వెలిగించాలండి దేవుడి దగ్గర. అలా క్లీన్ చేసి ఉట్టిగా పెట్టకూడదనమాట. ఇదైతే నేను వేరే వాళ్ళ దగ్గర నుంచి తెలుసుకున్నానండి. ఇంకా ఇన్ని రోజులు ఎందుకు చేయలేదు అంటే మామయ్య గారు చనిపోయారు కదండి. ఇంకా ఇంతకుముందు వీడియోలో కూడా ఒక వీడియోలో చెప్పాను. చనిపోయిన తర్వాత కొన్ని రోజుల వరకు అయితే పూజ చేయకూడదన్నారు. ఇంకా అందులో అత్తమ్మ పుట్టింటి నుంచి చీర కట్టుకొచ్చుకున్న తర్వాతనే మేము పూజ చేసుకోవాలండి. మా సైడ్ అలాగ ఉంటుందన్నమాట. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా ఉంటుంది. తెలంగాణలో అయితే 1 ఇయర్ వరకు అయితే పూజ చేసుకోరంట. ఇంకా మా సైడ్ అయితే అత్తమ్మ చీర కట్టుకొచ్చుకున్న తర్వాత అయితే పూజ చేసుకోవచ్చు అని చెప్పారు. ఇంకా అందుకే ఎన్ని రోజులు చేయలేదనమాట. ఇంకా అందులో మంచి రోజు చూసుకొని చేసుకుందాంలే అనేసి ఆగానండి. ఇంక ఈరోజు సోమవారం ఏకాదశి వచ్చిందనేసి ఇంకా నిన్న నైటే నేను పూజకు సంబంధించిన వస్తువులన్నీ మా బావతో తెప్పించాను. ఇంతకుముందు ఉన్నవన్నీ నేను ఒక కవర్లో వేసి పక్కన పెట్టానండి. ఎందుకులే అవి వాడడం అనేసి పక్కన పెట్టేశాను. ఎలాగో ఇంట్లో అంటైపోయిన తర్వాత పూజ చేస్తున్నాను కదా, ఇంకా ఆ వస్తువులు ఏమీ వాడకుండా ఇంకా అన్నీ పక్కన పెట్టేసి మొత్తం కొత్తవి తీసుకొచ్చానండి. చూసారుగా ఇల్లంతా క్లీన్ చేసేసుకొని బయట మొగ్గు కూడా పెట్టేసుకున్నాను. ఆ తర్వాత నేను కూడా స్నానం చేసుకొని వచ్చి ఇక్కడ గడపకి పసుపు కుంకుమ అయితే పెట్టుకుంటున్నానండి. చాలా రోజులు అయిపోయింది అసలు ఇలా గడప కళకళలాడుతూ పసుపు కుంకుమతో అలంకరించుకొని. చూసారు కదా ఎంత బాగుంటుందో అసలు ఇలా పసుపు కుంకుమ పెట్టుకుంటే. నేనైతే ఎవ్రీ ఫ్రైడే అయితే పసుపు కుంకుమ అయితే పెట్టుకుంటానండి.
ఈ గడపకు ఉన్న పెయింట్ కూడా నేనే వేసుకున్నానండి. అంటే ఈ ఇంటికి వచ్చిన కొత్తలో అయితే గడపకి ఎలాంటిది పసుపు కుంకుమ ఏం పెట్టలేదండి వాళ్ళు. ఓన్లీ పసుపు రంగు ఒక్కటే రాశారనమాట. అలా ఖాళీగా ఉంచకూడదండి గడపకి. అందుకే నేనే పెయింట్ తీసుకొచ్చుకొని ఇంక ఇలా నాకు వచ్చినట్లు ఇలా పెయింట్ అయితే వేసుకున్నాను. ఎలా ఉందో కమెంట్ చేయండి. ఇంక ఇలా సింపుల్గా అయితే వేసుకున్నానండి. ఇంట్లో మెయిన్ గుమ్మానికి పసుపు కుంకుమలు అయితే ఎల్లప్పుడూ ఉండాలి. ఎల్లప్పుడూ ఉండాలంటే మనం డైలీ పసుపు కుంకుమ అయితే పెట్టలేము కదండి. అందుకే పెయింట్తో అయితే ఇలా వేసుకున్నాను అనమాట. ఎవరికైనా లేకపోతే మాత్రం కంపల్సరీగా పెయింట్తోనైనా వేసుకోండి. ఇక్కడ నేను ఇల్లంతా పసుపు నీళ్ళు చల్లానండి. అంటే అంటు తర్వాత ఫస్ట్ టైం పూజ చేస్తున్నాను కదా, అందుకే ఇల్లంతా కొంచెం పసుపు నీళ్ళు చల్లానమాట శుద్ధి చేసుకోవడానికి. ఇంకా ఆ తర్వాత నైవేద్యానికి అయితే ఇక్కడ రైస్ కడిగి పెడుతున్నానండి. చాలా రోజుల తర్వాత దేవునికి దీపం పెట్టుకుంటున్నాను కదా, కొంచెం పొంగలి చేసుకుందాం అనేసి ఇంకా రైస్ నానబెట్టేస్తున్నాను. అలాగే ఇంకా పిల్లలకి బాక్సులు చేయడానికి లేట్ అయిపోతుందేమో అనేసి ఇంకా అలాగే దేవునికి నైవేద్యంగా కూడా పెట్టొచ్చు కదా అనేసి ఇక్కడ pulihora కోసం అయితే వేరే గిన్నెలో 2 గ్లాసెస్ రైస్ తీసుకొని ఇంకా బాగా కడిగి అందులోకి మంచినీళ్ళు వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే నానబెట్టేసుకొని ఆ తర్వాత రైస్ కుక్కర్లో అయితే పెడతానండి. ఈలోగా రైస్ ఉడికిపోతే త్వరగా pulihora అయితే కలుపుకోవచ్చు కదా అనేసి ఇంక ఇలా చేస్తానన్నమాట. ఇంక ఇప్పుడైతే దేవుని పటాలు అయితే క్లీన్ చేసేసుకుంటున్నానండి. గిన్నెలో కొంచెం వాటర్ తీసుకొని ఇందులోకి నేను ఒక కర్పూరం బిళ్ళ నలిపి వేసుకున్నాను. ఇందులోనే కొంచెం పసుపు అలాగే జవాది పౌడర్ అయితే కొంచెం వేసుకున్నానండి. ఇలా వేసుకొని ఒక క్లాత్ తీసుకొని మనం పటాలైతే నీట్గా తుడుచుకోవాలి. ఎప్పుడైనా సరే దేవుని పటాలని కింద పెట్టకూడదండి. క్లాత్ వేసైనా పెట్టుకోండి, లేదంటే ఏదైనా న్యూస్ పేపర్ కానీ అలా ఉన్నా పెట్టుకోవచ్చు. చూసారు కదా, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక క్లాత్ వేసి పెట్టుకుంటే నీట్గా ఉంటుంది. ఇక్కడైతే నేను దేవుని పటాలన్నిటినీ ఇంక ఇలా ఈ వాటర్తోనే తుడిచేసుకొని ఇంకా పొడి క్లాత్ పెట్టేసి మళ్ళీ ఒకసారి తుడిచేసుకుంటానండి. ఇలా అన్ని పటాలు అయితే క్లీన్ చేసేసుకుంటాను. ఇలా అన్ని పటాలని క్లీన్ చేసేసుకొని ఇప్పుడు గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక మిస్టేక్ చేశాను, గమనించారో లేదో. చూపుడు వేళ్ళతో బొట్లు పెట్టకూడదని చెప్తారు కదా, అదే చేశానండి నేను ఈ వీడియోలో. ఎందుకో ఆ తొందరపాటులో చేశానో ఏమో కానీ చూపుడు వేలుతో బొట్లు పెట్టకూడదండి. ఓన్లీ ఉంగరం వేలుతోనే బొట్లు పెట్టుకోవాలి. చూసారు కదా, ఇంకా అలా అన్నిటికీ బొట్లు అయితే పెట్టేసుకున్నాను నేను. ఆ తర్వాత ఇక్కడ పూజ మందిరాన్ని కూడా క్లీన్ చేసేసుకుంటున్నా.
ఈ మందిరం తెచ్చుకున్న తర్వాత పూజ చేసుకోవడానికి చాలా వీలుగా ఉంది, చాలా బాగుందండి. అంతకుముందు అయితే ఏ సెల్ఫ్లోనో అలా పెట్టేసేదాన్ని అనమాట. ఇది తెచ్చుకున్నాక చాలా కన్వీనియంట్గా పూజ చేసుకోగలుగుతున్నాను, చాలా బాగుంది నాకైతే. ఇంకా మంత్లీ అలా ఒకసారి మందిరాన్ని అయితే క్లీన్ చేసేస్తాను. ఫొటోస్ని అయితే వీక్లీ కానీ 10 డేస్కి ఒకసారి కానీ ఇలా క్లీన్ చేసేసుకుంటానండి. ఇక్కడ మందిరానికి కూడా గంధమ కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నానండి. ఇక్కడ వాల్కి గణపతి ఫోటో ఫ్రేమ్ ఉంది, లైటింగ్ అనమాట. ఇలా కుంకుమ బొట్లు పెట్టేసిన తర్వాత లైట్ పెట్టేస్తే చూడండి ఎంత కలకలగా ఉందో. ఎంతైనా ఇంట్లో పూజ చేసుకుంటే ఆ కలే వేరు కదండి. ఇన్ని రోజులు ఇంట్లో పూజ లేకపోయేసరికి ఏదో కోల్పోయినట్టుగా ఉంది. ఇంక ఈరోజైతే చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా అనిపించింది అనమాట ఇంట్లో. ఇక్కడ మెయిన్ డోర్కి కూడా క్లీన్ చేసేసుకొని ఇలా ఓము స్వస్తికి గుర్తులైతే పెట్టుకున్నానండి. ఇలా పెట్టుకోవడం వల్ల మన ఇంటికే బాగుంటుంది, అలాగే ఎలాంటి చెడు ప్రభావం లేకుండా ఉంటుందని నేను నమ్ముతాను. ఇవన్నీ మీరు నమ్ముతారో లేదో కానీ నేను మాత్రం చాలా బాగా పాటిస్తానండి. ఇక్కడైతే నేను దీపారాధనకైతే సిద్ధం చేస్తున్నాను. కుందులైతే నేను నిన్న నైటే వాష్ చేసి పెట్టుకున్నానండి. ఒక పక్క మా బావ కూడా హెల్ప్ చేస్తున్నాడు. ఇంకా అలాగే పిల్లలైతే ఇంకా నిద్ర లేవలేదండి, అందుకే చాలా ప్రశాంతంగా పనులైతే చేసుకుంటున్నాను. ఇంకా ముందుగానే పటాలకి పూలైతే పెట్టేశాను. ఆ తర్వాత కుందులల్లో ఆయిల్ వేసేసి ఆ తర్వాత ఒత్తులు వేసుకోవాలండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి, ఫస్ట్ ఒత్తులు వేయకూడదు అనమాట. ఒత్తులు కూడా రెండు కలిపి ఒక ఒత్తులాగా చేసేసి ఎన్నైనా వేసుకోవచ్చు. మనం పూజ చేసేటప్పుడు జుట్టు వదిలేసుకోకుండా జడల్లుకొని నీట్గా ఒక్క పువ్వు అయినా పెట్టుకోవాలి జడలో. అలా పెట్టుకొని పూజ చేసుకుంటే చాలా మంచిది. ఇక్కడ ఒకవైపు అయితే పొంగలి కోసం రైస్ పెట్టేశాను కదా, రైస్ అయితే ఉడుకుతూ ఉంది. ఈలోగా మా బావ పాలు తీసుకొచ్చారు పొంగలి కోసం. అయితే ఈ పాలని ఒక గిన్నెలో వేసేసి స్టవ్ మీద పెట్టేస్తున్నాను. పొంగలిలో పాలు వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఈ పొంగలిని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా పిలుస్తారండి. బియ్యం పాయసం అంటారు కొంతమంది, కొంతమంది పొంగలి అంటారు, కొంతమంది పాయసం అంటారు. మా సైడ్ అయితే పల్లెటూర్లలో పాయసం పాయసం అని అంటారండి. అలాగా ఇంక ఇది ఇరిగిపోకుండా ఎలా చేసుకోవాలంటే ఫస్ట్ పాలు వేసుకోవాలండి, బెల్లం వేయొద్దనమాట. రైస్ బాగా ఉడికిన తర్వాత పాలు వేసుకొని మళ్ళీ కొంచెం సేపు ఉడికించుకోవాలన్నమాట. ఇక్కడ రైస్ కుక్కర్లో రైస్ కూడా అయిపోయిందండి. ఇంకా పులిహోర అయితే కలుపుకోవడమే. ఇక్కడ పొంగలిలో రైస్ బాగా ఉడికిన తర్వాత బెల్లం వేసుకొని బాగా కరిగేంత వరకు ఉంచేసి ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టేస్తే మనకి బియ్యం పాయసం అనేది రెడీ అయిపోతుంది. మరో స్టవ్ మీద ఇక్కడ పులిహోరకి తాలింపు అయితే వేస్తున్నానండి. ముందుగానే రైస్ ఉడికిపోయింది కదా, ఇక డేషన్లో వేసేసి ఆరపెట్టేశాను. ఇంక ఇప్పుడు తాలింపు వేసేసి పైన ముందుగా నేను నిమ్మకాయ రసం అయితే తీసి పెట్టానండి, అది కూడా వేసుకొని ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకుంటున్నాను.
దేవుని కోసం చేస్తున్నాం కాబట్టి ప్రసాదాలు మనం టేస్ట్ అయితే చూడం కదా, ఇంకా అలాగే పెట్టేయాలి. ఇంక ఇక్కడ పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇంకా గిన్నెలలో ప్రసాదాలు వేసేసి దేవుని దగ్గర అయితే పెట్టేశానండి. ఇంట్లో అరటి పండ్లు ఉంటే ఆ అరటి పండ్లు కూడా పెట్టేశానండి. ఇంకా 3 రకాల ప్రసాదాలు అవుతాయనేసి. ఈరోజు ఇంట్లో మా బావే పూజ చేశారండి. చాలా రోజుల తర్వాత ఇంట్లో పూజ చేసుకుంటున్నాం కదా, అందులో మా బావ ఇంట్లోనే ఉన్నాడనేసి ఇంకా మా బావతోనే చేపించాను. ఆయన లేకపోతేనే నేను చేస్తానన్నమాట. ఎప్పుడైనా తను ఉంటే మాత్రం తనతోనే చేపిస్తాను. ఇంకా ఆ తర్వాత నేను కూడా ఆ దేవునికి హారతి ఇచ్చేసి ఇంక ఇలా దండం పెట్టేసుకున్నాను. చాలా రోజుల తర్వాత ఇంట్లో అయితే పాజిటివ్గా చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఇంట్లో మా బావ పూజ చేయాలంటే నేను ఇవన్నీ సిద్ధం చేసి పెట్టాలండి. అప్పుడే వచ్చి దీపారాధన చేస్తాడనమాట. మీ ఇంట్లో కూడా ఇంతేనండి. ఇంట్లో మగవాళ్ళు పూజ చేస్తేనే చాలా మంచిదంటారు కదా. ఈలోగా పిల్లల్ని అయితే నిద్రలేపి వాళ్ళకి స్నానం చేపించి రెడీ చేశాను. ఇంకా పిల్లలకి స్కూల్ టైం అవుతుందనేసి ఇంకా త్వరగా గుడికి అయితే వెళ్ళొచ్చామండి. చాలా రోజుల తర్వాత గుడికి వచ్చాము. అనుకోకుండా ఆ శివయ్యకి వాటర్తో అభిషేకం కూడా జరిగిందనమాట. చాలా బాగా అనిపించింది. ఇంకా ఆ తర్వాత కొంచెం సేపు గుళ్ళో ఉండేసి ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత దేవుని కోసం చేశాను కదండి బియ్యం పాయసం, అదే తిన్నామండి. ఇంక ఈరోజు టిఫిన్ ఏం చేయలేదనమాట. ఇంకా పిల్లలకి స్కూల్ టైం అవుతుంటే లంచ్ బాక్సుల్లోకి పులిహోర పెట్టి పంపించేశాను. మా వారికి కూడా పెట్టేశాను, కానీ ఆయన మర్చిపోయారండి. ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఫోన్ చేసి నేను బాక్స్ మర్చిపోయానని చెప్తున్నారు. అంతవరకు నాకు ఈ బాక్స్ మీద గుర్తే లేదనమాట. సర్లే నేను బయట తింటాలే అనేసి ఫోన్ పెట్టేశారు. ఏం చేస్తాం, ఇంట్లో అందరూ వెళ్ళిపోయారు. నెక్స్ట్ ఒక యుద్ధమే చేయాలండి. ఈ గిన్నెలు అలాగే బట్టలు ఇంక ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇవన్నీ చేసుకోవాలి. ఇదండి ఇవాళ బ్లాగ్. బ్లాగ్లో నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఏవైనా మిస్టేక్స్ ఉంటే చెప్పండి. అలాగే వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.